తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
శ్రీరెడ్డి లోపల నీకు బాగా నచ్చింది ఏంది?
వాడమ్మా వాడు మళ్ళీ వచ్చారా?
కళ్ళు ఇష్టం, పెదవులు ఇష్టమే, ఆమె బుగ్గలు ఇష్టం, మెడక ఇష్టం, నడుము ఇష్టం, శ్రీరెడ్డే ఇష్టం.
బాయ్ మూడ్రా.
ఇలాంటి యాక్టర్ పది మందికి సహాయపడాలి. ఏం కూడా నయనతార లాగో, సౌందర్య లాగో, సిమ్రన్ లాగో, సావిత్రి లాగో, మహానటి లాగో పెద్ద యాక్టర్ అవ్వాలని కోరుకోను. నువ్వు కూడా నువ్వు కూడా అవ్వాలని.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
నీ దగ్గరనే సినిమాలు తీయాలనా?
అది కూడా ఓకే నాకు. ఇప్పుడు నువ్వు ఉండవు అనుకో, హీరోయిన్ నేను హీరో,
ఆ శ్రీరెడ్డి ఓకే, రొమాన్స్.
నాకు డబ్బులు కూడా పోలే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఈమె వస్తే ఏం క్యారెక్టర్ చేస్తావు?
ఎవరు వస్తే? ఎవరెవరు?
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అవును, చేయి, చేయి, ఒక ఒక ఒక
పుట్టింటికి రాచెల్లి.
పైన చెయ్యేస్తున్నాడు రా, అలాగే లాగే ఒకటి.
భోళా శంకర్ సినిమాలో చిరంజీవి ఏమని చెప్పాడు?
ఏం చెప్పిండు?
కీర్తి సురేష్ వచ్చి చెల్లెలు క్యారెక్టర్ చేసినా కూడా పర్లేదు, ఇక్కడ చేస్తాం, రేపు మళ్ళీ ఇద్దరు కలిసి. నేను అంతే.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఈ రోజు నువ్వు వస్తావు, చేస్తా, చెల్లి క్యారెక్టర్ చేస్తా, నువ్వు అదే నువ్వు నువ్వు చెల్లి క్యారెక్టర్ చేస్తావు.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
దీన్నే కర్మ అంటారు.
ఏ, ఏముంది రాగి కట్ట తప్పేముంది చేయలే.
పైన చెయ్యేస్తున్నాడు రా, అలాగే లాగే ఒకటి ఇచ్చిండే వాడిని.
ఏం చేద్దామంటావు మరి?
ఫైనల్ గా రెడ్డి గారికి దయచేసి సినిమాలు చెయ్యమ్మా.
ఏంటిది? నేనున్నాను రా. ఏంటిది చిన్నపిల్లల ఏడుస్తా?
శ్రీరెడ్డి, శ్రీరెడ్డి దయచేసి నాతో ఒక్క రొమాంటిక్ ఫీలింగ్ చెయ్యి.
పెద్ద స్కెచ్.
శ్రీరెడ్డి ఎవరిని ఏం చేయదు, ప్రేమిస్తుంది అందరిని. నేను అంతే.
నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే. అఘోరించావు గానీ ఇంకొక మాట చెప్పరా రే.